స్త్రీలు పురుషులు కలిసి టకటక పటపట ఈ వర్క్ని చేసి కేల్కతం దుకాన్ బంద్ అన్నట్టుగా మనకు 2-3 అవర్స్లోనే ఈ వర్క్ని కంప్లీట్ చేసి మాకు చూపించారు. మరి ఈ పొలాన్ని ఇంత చక్కగా ఎలా చేశారో చూసేద్దాం. హలో గైస్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజైతే నేను ఉదయాన్నే లేచి MGNRGS work అయితే నేను బయలుదేరాను. ఈరోజు మార్నింగ్ తెల్లార్లు అయితే ఈ ఊర్లో ఎంతమందికి అయితే ఈ పేర్లు ఉంటుందో వాళ్ళందరూ వచ్చి ఈ వర్క్లో పార్టిసిపేట్ చేస్తారనమాట. పర్ డే ఛార్జ్ వచ్చేసి 250 నుండి 260 వరకు అయితే ఈ గవర్నమెంట్ అనేది దీనికి ఛార్జ్ అనేది చేస్తుంది. కాబట్టి అందరు వచ్చి చేస్తారనమాట పేరున్న వాళ్ళు. ఇందులో బాయ్స్ అయితే మనకు చూడండి, బాయ్స్ అయితే ఆల్రెడీ మనకు ఎంటర్ అయిపోయి ఉన్నారనమాట. గర్ల్స్ ఇంకా రాలేదు, అంటే బాయ్స్ అందరూ సగం మంది వచ్చారు, గడ్డపార తవ్వుతున్నారు. ఈ కాలువ అంతా నింపాలన్నమాట ఈరోజు ఈ వర్క్. ఈరోజు చేసే వర్క్ ఏంటంటే ఈ కాలువ ఉంది కదా, ఈ కాలువ అంతా ఈరోజు నింపి మనం పొలంలాగా తయారు చేసుకోవాలి ఈరోజు మట్టుకి. అలాగే వీళ్ళంతా చాలా అంటే చాలా కష్టపడి ఈ పనిని చేస్తారండి. ఈ మనం చూసారా గడ్డపార తవ్వి మళ్ళీ పారత మనం లాగి ఆ కాలువని నింపాలంటే ఇది చాలా అంటే హార్డ్ వర్క్తో కూడుకున్నటువంటి ఈ పని. మీకు చూస్తుంటేనే మీకు అర్థమవుతుంది చూడండి ఎంత కష్టమైన వర్క్ అయినా మన వాళ్ళు ఈజీగా ఈ వర్క్ను చేయగలిగారు. ఎందుకంటే మన వాళ్ళు రన్నింగ్ చేసో వర్కౌట్లు చేసి ఫిట్నెస్ పెంచుకోరు. ఆటోమేటిక్గా ఈ వర్కులు చేసుకుంటేనే వీళ్ళ బాడీని స్ట్రాంగెస్ట్గా మార్చుకుంటారనమాట. ఫిట్నెస్ విషయంలోని ఈ విధంగా వీళ్ళు ఇంత స్ట్రాంగ్గా ఉంటారు. అయితే వీళ్ళు బాయ్స్ కదా ఇలా ఉంటారు అనుకుంటున్నారా? అయితే ఈ గర్ల్స్ కూడా అలానే ఉంటారు. ఎందుకంటే వీళ్ళు రెగ్యులర్గా చేసే వర్క్ ఇదే కాబట్టి వీళ్ళకి ఆటోమేటిక్గా బాడీ అనేది దానికి అలవాటు అయిపోయి ఏ పని అయినా ఈజీగా చేయగలుగుతారు. అయితే మనల్ని అయితే ఈరోజు స్టార్ట్ చేశారండి వర్క్ అనేది, ఓకేనా? స్టార్ట్ చేశారు. స్టార్ట్ అయ్యి ఒక 4-5 మినిట్స్ అయింది. కొంచెం నేను లేట్గా రావడం వల్ల కొంచెం వీడియో కొంచెం లేట్ అయింది. అంటే స్టార్ట్ చేశారు ఓ 5-4 మినిట్స్. గర్ల్స్ అనేది ఇంకా వస్తూనే ఉన్నారు వాళ్ళు, అంటే స్టార్ట్ ఇప్పుడు అయ్యింది కాబట్టి ఇంకా వస్తున్నారు జనాలు. బాయ్స్ వచ్చేసారు కాబట్టి మనకు ఇప్పుడు ఉమెన్స్ కూడా మనకు రావాలి కదా, వర్క్ కలిసిమెలిసి చేయాలి ఈ వర్క్ అనేది. అందరూ చూడండి నిలబడే చూస్తున్నారు, ఇంకొంతమంది అలా వస్తూనే ఉన్నారు, కొంతమంది ఇప్పుడు ఆటోమేటిక్గా వర్క్ అనేది స్టార్ట్ చేశారు. చూడండి గర్ల్స్ కూడా చాలా అంటే చాలా కష్టపడి చేస్తారండి ఈ వర్క్ని. చూడండి కుర్రలు ఎలా తోస్తున్నారు, చాలా బరువు ఉంటాయి అయినప్పటికీ వాళ్ళు ఈజీగా దాన్ని మనం తోసుకుంటూ వెళ్తున్నారు. మరి వర్క్ అంటే హార్డ్ అంటే మరి అట్లానే ఉంటుంది, మరి ఎవరికి చెప్పక్కర్లేదు. చూడండి ఇప్పుడు జనాలు కొంచెం నిండారనమాట. ఒక అరగంట తర్వాత జనాలు బాగా నిండారు. ఈ వర్క్ అనేది యథావిధిగా కొనసాగిస్తున్నారు. చూడండి స్త్రీలు పారతోటి మట్టిని ఎలా లాగుతున్నారు చూస్తున్నారా? మనం ఇలా చూస్తుంటే స్త్రీలకు పురుషులకు డిఫరెంట్ అనేది లేదు, అందరూ ఒకే విధంగా వర్క్ అనేది మనకు చేస్తున్నట్టు మీకు కనబడుతుంది. చూసారా ఎంత కష్టపడి ఆ మట్టి బెండని మన కిందకి తోయడం కానీ, అంటే ఈ వర్క్ అనేది వాళ్ళు ఎలా ఇన్వాల్వ్ అవుతారంటే ఎంజాయ్ చేస్తూ ఈ వర్క్ని వాళ్ళు కొనసాగిస్తారనమాట. ఈ వర్క్ అని కాదు, ఏ వర్క్ అయినా అట్లానే చేస్తారు. ఎందుకంటే వీళ్ళు చేసే వృత్తి అంత వ్యవసాయం ప్లస్ పోడు వ్యవసాయం చేస్తారు కాబట్టి ఈ విధంగా వీళ్ళు స్ట్రాంగ్ అండ్ హార్డ్గా ఈ వర్క్ని వీళ్ళు చేయగలుగుతారు. ఇంకో విషయం ఏమిటంటే ఈ వర్క్ ఎవరిదంటే అదిగో చూస్తున్నారా రాయబెండ తోస్తుంది కదా, ఆ అమ్మగారిదే ఈ ప్లేస్ అనమాట. వాళ్ళది ఈరోజు వర్క్ అవుతుంది, ఆవిడ గారు వెళ్ళిపోతున్నారు. చూడండి చాలామంది చాలా బిజీ బిజీ బిజీగా, బిజీ అంటే బిజీగా ఉన్నారు. కొంతమంది ప్లేస్ సరిపోక నిలబడి చూడాల్సి వస్తుంది, జనాలు ఎక్కువ మంది కదా. వీళ్ళు ముగ్గురే కష్టపడి చూడండి పెద్ద దెబ్బని కిందకు పడదామని ట్రై చేస్తున్నారు. సగం పడింది పాపం, ఇంకా సగం పడలేదు. అమ్మో మొత్తం పడిపోయింది, మొత్తానికి సాధించేశారు. వీళ్ళు చూస్తున్నారు ఎటు పడిందా అని, సౌండ్ గట్టిగా వచ్చింది కదా. వీళ్ళైతే మామూలుగా లేదు, చూడండి ఎలా ఇసిరేస్తున్నారో, ఎగబడి ఎగబడి మరి పోటీ పడి చేసినట్టు చేస్తున్నారు వీళ్ళంతా. ఈ విధంగా చూడండి బాయ్స్, చూడండి ఒకసారి వెనకాల చూడండి, చాలా కష్టపడి పాపం చేస్తున్నారు ఈ వర్క్ అనేది. కొంచెం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే ఈ వర్క్ అనేది మనకు కొనసాగుతూ ఉంది. ఇంకా అలసిపోయిన వాళ్ళు కూర్చుంటున్నారు, చేసే వాళ్ళు చేస్తున్నారు. మరి హార్డ్ వర్క్ అంటే హార్డ్ వర్కే ఇది. ఇంతకుముందు అంటే ఒక లాస్ట్ 2 డేస్ చేసిన వర్క్ ఇది. చూడండి వీళ్ళే చేశారనమాట, ఈ ప్రజలే, ఈ గిరిజనులే చేశారు ఈ వర్క్ని. ఇక్కడ వచ్చిన వాళ్ళే ఈ వర్క్ని కొనసాగుతుందనమాట. అదే లాస్ట్ 2 డేస్ నుంచి చేస్తున్నారు. ఇది 1 డే. ఇప్పుడు 1 అవర్ అయ్యేసరికి సగం కాలువ నిండిపోయినట్టుంది చూడండి, చూసారా? కాలం నిండాక కొంతసేపు రెస్ట్ అనేది తీసుకుంటున్నారు. చూడండి ఎలా కూర్చున్నారు. వాళ్ళేమొచ్చి పార అంటే మట్టి కట్టుకుంటుందా దాన్ని క్లీన్ చేయడం, అలాగే ఏదో ఊసులాడుకుంటూ కొంతసేపు ఒక 10-15 నిమిషాలు ఇలా కూర్చున్నారు ఒక్కొక్కరు. చూడండి నా వెనకాల కూడా ఉన్నారు జనాలు, వచ్చి కూర్చున్నారు, ఏదో మాట్లాడుకుంటున్నారు సంథింగ్. అయిపోయిన తర్వాత అంటే మరి విశ్రాంతి తీసుకోవాలి కదా, రెగ్యులర్గా కంటిన్యూ టైమింగ్ అంటే చాలా కష్టం. మళ్ళీ అయిపోయిన తర్వాత మళ్ళీ యథావిధి మళ్ళీ స్టార్ట్ చేసేయడమే వర్క్ అనేది. మళ్ళీ ఇంకొంతమంది అక్కడ కూర్చున్నారు, ఇంకా రాలేదు. ఎందుకంటే మట్టి తవ్వేశారు కాబట్టి ఈ మట్టిని ట్రాన్స్ఫర్ చేసే వాళ్ళే మరి కొంచెం బిజీలో ఉన్నారు, మిగిలినంతా కొంచెం పర్లేదు. చూడండి సగం వరకు వచ్చేసరికి అయితే నిజంగా నేను ముందు చెప్పినట్టు ఒక పొలాన్ని ఎలా తయారు చేయాలో దాని విధంగానే సగం వరకు అయితే చేస్తారు. చూస్తున్నారు కదా మీరే, చూడండి.
ఇటుపక్క. ఇది 2 days back చేసింది అనుకోండి. ఇప్పుడు చూడండి చూడండి ఈ కాలువ చాలా లోతుగా ఉండేది కదా, ఇప్పుడు ఎంతవరకు పైకి వచ్చేసిందో మీరే చూడండి మీ కళ్ళతోనే. వర్క్ స్టార్ట్ చేసి 3 అవర్స్లోనే ఈ వర్క్ని వీళ్ళు ఎంత చేయగలిగారు, వీళ్ళు ఎంత స్పీడ్గా ఎలా చేయగలిగారు అనేది మీకు డౌట్ కదా. ఎందుకంటే మొత్తం నేను వీడియో తీయలేదు కదా, ఎందుకంటే వర్క్ అయ్యేదాన్ని బట్టి నేను కొంచెం కొంచెం టైం టేకింగ్ చేసుకొని తీసుకొచ్చాను. ఈ వర్క్ ఇంత స్పీడ్ కావడానికి రీజన్ ఏంటంటే వాళ్ళు తీసుకొస్తున్నారు కదా చూడండి, వాళ్ళు మోసుకొచ్చేదానికంటే ఇందులో తీసుకొచ్చేదే చాలా ఎక్కువ మట్టి వస్తుంది. దానివల్ల వర్క్ అనేది స్పీడ్ అవుతుందండి, ఇంకేం లేదు దీనికి సీక్రెట్. చూడండి చాలా కష్టపడి ఎక్కువ వెయిట్ ఉంటుంది కాబట్టి ఇద్దరు పట్టుకొని రావాలి కాబట్టి ఈ వర్క్ అనేది ఇంత స్పీడ్గా అయిపోయింది. ఓకేనా? చూడండి 3 అవర్స్లోనే వర్క్ ఎలా కంప్లీట్ చేశారు. చాలా అంటే చాలా స్పీడ్గా చేశారు కదా ఇంత వర్క్ని. నార్మల్గా అయితే ఒక జేసీబీ పెట్టుకొని ఈ వర్క్ని మనం చేయగలిగాం నార్మల్గా అయితే, అలాంటిది 3 అవర్స్లోనే వీళ్ళు చేయగలిగారు అనమాట. అయితే జేసీబీ అయితే అది 1 అవర్లో చేసేస్తాను అనుకోండి, అయితే మన వాళ్ళు అయితే 3 అవర్స్లో ఈ వర్క్ అనేది ఇంతవరకు అయితే వచ్చింది. ఇంకో విషయం ఏమిటంటే వీళ్ళు అంటే ఉదయాన్నే వచ్చాం కదా మేము, ఉదయాన్నే రావడం వల్ల మరి మధ్యాహ్నం అయ్యేసరికి ఆకలి వేస్తుంది. ఆకలి వేయడం అంటే మరి టైం అయిపోద్ది కదా, టైం అయినప్పుడు మనకు ఆకలి వేసేస్తుంది. మరి ఇంకా అందరూ చాలా అలసిపోయారు కూడాను. అయితే బయలుదేరదామని అందరు రెడీ అయిపోయారు. వర్క్ చేసిన వాళ్ళు అయితే అదిగో బయలుదేరేశారు ఆల్రెడీ. మన వాళ్ళు ఆకలేస్తే ఊరుకుంటారండి, పని అంటే తప్పమని వస్తారు, పని అవగానే వెంటనే పారిపోయే టైప్ అనమాట. చూడండి అందరూ లైన్ కట్టేశారనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Okay, thank you for watching.